ఒక అద్భుతమైన రాత్రి. ఆకాశంలో ఒక తారాపతనం భయంకరంగా ప్రకాశిస్తూ భూమిని చేరుతోంది. ఊరివాళ్లు ఆశ్చర్యంతో ఆ అద్భుతాన్ని చూస్తున్నారు. హఠాత్తుగా ఆ తారాపతనం నిశ్శబ్దంగా ఉన్న ఒక చెరువులో పడిపోయింది. అలలు గట్టిగా లేచాయి, నీరు తిప్పలు కొట్టింది. కాని ఆ నీటిలోతుల్లోంచి ఒక ప్రకాశమయమైన శివలింగం బయటకు వచ్చింది. ఆకాశం మబ్బులతో నిండిపోయింది. భయంకరమైన ఉరుములు వినిపించాయి. ఆ శివ పగిలింది. దానిలోంచి ఒక ప్రకాశవంతమైన వెలుతురు బయటకు వచ్చింది. ఆ వెలుతురులోంచి జడలలో గంగను దాచుకున్న తన శక్తివంతమైన త్రిశూలాన్ని చేతబూని Shivuడి మూడవ కన్నులోంచి అగ్ని వెలువడుతూ Mahadevudu అవతరించాడు. Shivuని దర్శించిన ఊరివాళ్లు భక్తితో మోకాళ్లపై వంగి నమస్కరించారు. చుట్టూ హర హర మహాదేవ నినాదాలు మార్మోగాయి. Shivudu తన త్రిశూలాన్ని భూమిలో నాటాడు. ఆ చెరువు పవిత్రమైంది, నీరు పరిశుద్ధంగా మారింది, పచ్చదనంతో భూమి కళకళలాడింది. తరువాత ఆయన తన శివలింగంలో కలిసిపోయాడు. అక్కడ ఒక మహద్భుతమైన ఆలయం నిర్మించబడింది. ఇది Shivuడి దివ్య ఉనికికి నిదర్శనం. ఈ కథ మనకు ఒక గొప్ప సందేశం ఇస్తుంది. ప్రపంచంలో అంధకారం పెరిగినప్పుడు Shivudu స్వయంగా భూమికి వచ్చి సమతుల్యతను నెలకొల్పుతాడు. హర హర మహాదేవ.